ఈరోజు స్వర్గీయ venkataswamy గారి 95వ జయంతిని పురస్కరించుకొని చింతకుంట విజయరావు గారి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పూట కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు కౌన్సిలర్లు అందరం కలిసి వారికి వాళ్ళ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించాము. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి Peddapally పట్టణంలోని జెండా చౌరస్తా వద్ద ఉన్నటువంటి లేబర్కు వారి పేరు మీద టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా kakaventaswamy గారు ఎమ్మెల్యేగా, కేంద్ర మంత్రిగా మరియు కార్మిక శాఖ మంత్రిగా పనిచేసుకుంటూ ఆ రోజు ఏదైతే కార్మిక శాఖ మంత్రిగా ఉన్న కాలంలో కూడా ఒక కార్మికులకు పెన్షన్ విధానం తీసుకొచ్చినది ఒక గొప్ప మహనీయుడు. అంతేకాకుండా ఈరోజు అంబేద్కర్ కాలేజీని నిర్మించి ఒక పేద విద్యార్థులు ఏదైతే బాగుపడాలనే ఉద్దేశంతో హైదరాబాద్లో కూడా అంబేద్కర్ కాలేజీని ఏర్పాటు చేసి ఇప్పుడున్నటువంటి ఒక గుడిసె వేసినటువంటి రేకుల షెడ్లో స్థాపించిన స్కూలు ఈరోజు ఎంతో ఉన్నతమైన స్థాయికి ఎదిగి లా కాలేజీగా కూడా నిర్మాణం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఈరోజు venkataswamy కాకుండా వారి తనయులు కూడా మన Peddapally పార్లమెంటు పరిధిలో పూట అటు చందూరు కానివ్వండి, అటు బెల్లంపల్లి కానివ్వండి, ఇటు Peddapally కానివ్వండి, ఏదైతే ఉన్నాయో బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ పేద ప్రజలకు ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతూ ఇంకా ఒక గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో పూట బెంచీలు లేకుండా సందర్భంలో పూట వాళ్ళు విశాఖ ట్రస్ట్ ద్వారా బెంచీలు ఏర్పాటు చేసి ఒక గొప్ప మహనీయులని చెప్పక తప్పదు. అందుకనే ఈరోజు kakaventaswamy గారి ఆశయాలను ముందుకు తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలని చెప్పి కోరుతున్నాను.